రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు మొగ్గు చూపడం పేద విద్యార్థుల కరలపై నీళ్లు చల్లే నిర్ణయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీస్ఎల్ నేతలు తీవ్రంగా విమర్శించారు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మంగళవారం కాకినాడలోని ఇంద్రపాలెం లాకుల వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టి విగ్రహానికి పుష్పమాలలు సమర్పించి నివాళులర్పించారు శంఖవరం మాజీ ఎంపీ కుమార్ రాజా మాట్లాడుతూ గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేదలకు ఉన్నత విద్యా అవకాశాలు కల్పించారనే లక్ష్యంతో పద్నాలుగు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ఆమోదించి వాటిలో ఏడు కళాశాలల నిర్మాణం పూర్తి చేశారని గుర్తు చేశారు ప్రస్తుత చంద్రబాబు పాలనలో ఆ విద్యా సంస్థలు ధనిక వర్గాల చేతిలోకి వెళ్లి పేదలకు వైద్య విద్య అందని ద్రాక్షగా మారే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు పేదలు డాక్టర్లు కాకూడదని భావించే క్రూర ఆలోచనే ప్రైవేటీకరణలో ప్రతిఫలిస్తోంది అని కుమార్ డి ఆయా ఆశయాలను వైఎస్ జగన్ కొనసాగించగా ప్రస్తుత ప్రభుత్వం మాత్రం పేదల కళలను కుదిపేసి ప్రైవేటీకరణకు పాల్పడుతోంది ఇది పేదల భవిష్యత్తుపై ప్రత్యక్ష దాడి అని ఆయన విమర్శించారు ఈ ధర్నాలో మాజీ ఎమ్మెల్సీ అంగులూరు శివకుమారి మాజీ మేయర్ సరోజా కొండబాబు ఏనుగుపల్లి కృష్ణ బల్లా సూరిబాబు తదితరులు పాల్గొన్నారు மெடிக்கல் காலேஜ் பிரபட்டுக்கார ప్రవికరేర <US> చెప్పండి <place morally> <caerelim> <Nerd> అందరికీ చేయిండి మనకి ఐఆర్సిటీ ప్రెసిడెంట్ మార్చింది ఈ కుటుంబ నుంచి వచ్చిన తర్వాత మన మన స్టేట్ లో దళితుల మీద చాలా ప్రతి దళితుని పట్టడం కేసులు పెట్టడం ఇలాంటి కార్యక్రమంలో చాలా చెప్పారైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగనే అసలు ఏ దళితులు కూడా స్పందించట్లేదు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రేటు మెడికల్ కాలేజ్ కడితే ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన ప్రైవేట్ కార్మి చేసి ఈయన లబ్ధి పొందామని చాలా ఆశపడుతున్నారు ఈ ఆశను ఎక్కడ మేము నెరవేర్చడము మా దళితులందరూ కూడా వీళ్ళకి పొద్దు చెప్తాం ప్రతి ఈ జిల్లాలో కూడా మా దళితులందరూ కూడా స్పందించి ఈ యొక్క మెడికల్ కాలేజీ ప్రైవేటు చేస్తే కనుక మేము ఇంటి పద్ధతిలో ప్రేషించేది లేదు అలాగే బ్యాంక్ చదువుకోవాలంటే ఇంజనీర్లు అవ్వాలంటే డాక్టర్లు అవ్వాలంటే ఈ మెడికల్ కాలేజ్ మాకు ఎంత అవసరం ఉంది ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ కార్మిత మీకు ఎక్తి పద్ధతి దగ్గర ప్రసక్తే లేదు మా దళిత కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కారణాలు చేయడమే కాదు ఏదన్నా చేస్తున్నారు ఈ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను నా పేరు గుర్లా వేడుకోవడం నేను మాజీ జడ్పీటీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి వైఎస్ఆర్ సిపి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల వద్ద దళితులు అంతా ఒక నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం ఎందుకు చేస్తా ఉన్నామంటే పేదవాళ్ళ పడుపు పడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఈవేళ దళితులంతా ఎస్సీ ఆధ్వర్యంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద మేమంతా నిరసన తెలియజేస్తాం ఈ నిరసన తెలియజేయడానికి ఏకైక కారణం ఏంటంటే మరి బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో డెబ్బై సంవత్సరాలు సుదీర్ఘ కాలంలో ఆరు మెడికల్ కాలేజీలు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాలు పరిపాలించినప్పటికీ కూడా ఒక్క మెడికల్ కాలేజీ కూడా సృష్టించలేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కానీ మంచి వేదల పక్షాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు మెడికల్ కాలేజీని మరి మంజూరు చేయించి స్థాపించి ఈ వేళ ఆంధ్ర రాష్ట్రంలో మరి కొన్ని మెడికల్ కాలేజీలు ఎస్టాబ్లిష్ చేసి అడ్మినిస్ట్రేషన్ స్థాయికి వచ్చాయి మరో కొన్ని మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ తీసుకొచ్చాయి ఏది ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలైన ఒక బిడ్డని మరి సృష్టించి ఈవేళ మరి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది కానీ ఆ బిడ్డను పెంచి పెద్దవాళ్ళని పెద్దదాన్ని చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కానీ ఈ బిడ్డని పెంచలేక వేరే వాళ్ళకి దత్తత చేసేస్తున్నట్టుగా ఈ వేళ కనిపిస్తుంది ఏది ఏమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి ఈవేళ పేదవాళ్ళ కోసం ఫ్రీ సీట్లు వస్తాయి మెడికల్ కాలేజీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకు ఉపయోగపడే ఇంగ్లీష్ మీడియం జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఆ వేళ ఇంగ్లీష్ మీడియం రద్దు చేసి పేదవాడ నోటి దగ్గర ఇంగ్లీష్ మీడియం లేకుండా చేయడం జరిగింది మెడికల్ కాలేజ్ స్థాపిస్తే ఈ వేళ వైద్యం అందకుండా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది మేమందరూ కూడా మత్తు కారణంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల పక్షాన్ని వ్యతిరేకత చేస్తున్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తాం ఇది ప్రైవేటీకరణ అవ్వకుండా ఎంత సారీకైనా చేస్తాము మేము జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ ఉంటాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది సాధిస్తామన్న అందరికీ తెలియజేస్తాం ఈ రోజు మరి కోటమి ప్రభుత్వం తీసుకున్న మరి దుర్మార్గమైన ఆలోచన మీ అందరికీ తెలిసి చూస్తే మరి ప్రైవేట్ కాలేజీల్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం ప్రైవేట్ కాలేజీల్ని వాళ్ళ ధారాదత్తంగా చేసుకోవడం కోసం ఈ యొక్క పూర్తమైన ఆలోచన అయితే తీసుకున్నారు ఏది ఏమైనప్పటికీ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం కాకుండా మా నాయకుడు గడస్ రావణ్ కుమార్ గారు ముందుగానే మరి మహాధర్నాన్ని మరి విజయవాడలో చేపట్టడం జరిగింది దానికి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే విడుదల రజనీ గారు ఏ నాని గారు మరి అల్లంపల్లి శ్రీనివాస్ గారి అందరూ కూడా ఆ మహాధర్నాకు వచ్చి మరి మద్దతు పలికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టే మరి ఈ మెడికల్ కాలేజీ ధర్నాకి మా పూర్తి మద్దతు జైమూరావు భారత పార్టీ తరఫు నుంచి మా నాయకుడు జరాశ్రావణ్ కుమార్ గారు మాకు తీసుకురావడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు ఎస్సీ నాయకుడు మరి చేపట్టే కార్యక్రమానికి మా పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుందని వారు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం మా సపోతుందని కేవ భారత్ పార్టీ తరఫు నుంచి ఎన్ని పలికి కేవ్ భారత్ పార్టీ పిహెచ్ చైర్మన్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి నా పేరు లక్ష్మీ శివకుమారి నేను అంటే నేను ఇంచుమించు నేను జిల్లా సమైక్య అధ్యక్షరాలు చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను నాలుగైదు గవర్నమెంట్లు చూసిన నాలుగైదు గవర్నమెంట్లో ఎక్కువ పేద ప్రజలకు ఉపయోగపడాలి ఎక్కువ పేద ప్రజలకు న్యాయం చేయాలని చాలా మంది ముఖ్యమంత్రులు ఆలోచన చేయడంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మహాన్ మహా మహావ్యక్తి మహానత్తుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈ సభ ఈ మా దళితుల తరఫున చెప్తున్నాను ఎందుకంటే ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు ఆయన ఐదు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది తీసుకొచ్చి అందులో పేదవారికి పేదవాని కూడా వైద్య శాస్త్రంలో నిపుణులు చేయాలి మరి డాక్టర్లుగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో మహానుభావుడ రోజు మరి మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది అలాగే పేద పిల్లలు చదువుకోవడానికి ప్రతి కాలేజీల్లో కూడా ప్రైవేట్ కాలేజీల్లో కూడా ఫీ ఫీజ్ రియంబర్స్మెంట్ అనేది కూడా పెట్టడం జరిగింది విద్యకి వన్ను తెచ్చిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే అదే రంగాలో తన తనయుడుగా తన కుమారుడుగా ఈ రాష్ట్రాన్ని ప్రతి ఇంటికి ప్రతి గడపకి ప్రతి పేదవాణి ఆకలి చూసి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయం ఏది అంటే మరి పేదవాళ్ళు చూసినప్పటికీ ఎక్కడా కూడా మరి వైద్య శాస్త్రం చదివినటువంటి పిల్లలు లేరు లేదా చదివేటువంటి పిల్లలు లేరు మరి ఎప్పుడు చదివి పేద పిల్లలు పదవ తరగతి వరకు ఆగిపోయి అక్కడి నుంచి కూలి పనులు చేసుకున్నటువంటి పరిస్థితిని ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తుంగు ఉంది చూశారు చూసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే మరి ఈ రాష్ట్రానికి మరి మెడికల్ కాలేజీలు తీసుకురావాలని ఒక తాప్రదాయంతో సంకల్పంతో ఆయన పేదవారికి విద్యను అందించే రీతిగా మా సోదరులు చెప్పారు మరి ఫస్ట్ గుంట ఆయనకు వచ్చిన వెంటనే ప్రతి ఎలిమెంటరీ స్కూల్లో ప్రతి గ్రామంలోనూ కూడా ఇంగ్లీష్ విద్యను అందించాలని పేద పిల్లలకి ప్రవేశపెట్టినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత తన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒప్పుకోక తప్పదు అదే విధంగా మరి పేదవారందరికీ కూడా డాక్టర్లు తెయాలని చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఆయన చెప్తున్నాడు మొన్న అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పథకమే కదా దాన్ని తెచ్చిపెట్టడం పెద్ద గొప్ప అని చెప్తున్నాడు ఒక ఆయన విశ్లేషకుడు అది చాలా పొరపాటు గొప్ప ఇక్కడ గొప్పలు నిరూపించుకోవడానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మరి గత ప్రభుత్వాల్లో కూడా దగ్గర చాలా నిధులు ఉంటాయి చాలా పథకాలు ఉంటాయి మరి ఎవరు తేలేదే తెచ్చిపెట్టలేదా ఈ రాష్ట్రానికి మరి అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది అందులో ఆరు కాలేజీలు పూర్తి చేశారు అందులో విద్యాభ్యాసాలు జరుగుతున్నాయి చాలా చక్కగా క్లాసులు జరుగుతున్నాయి అందరూ వెళ్తున్నారు వస్తున్నారు పేద పిల్లలకు అందులో విద్య అందుతుంది అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు సంపద సృష్టి సంపద సృష్టి సంపద సృష్టి అంటే కొత్తగా ఏదన్నా చిన్నబాబు పెద్దబాబు కష్టారేమో ఈ రాష్ట్రానికి పేదకంటు చూసినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిపెట్టినటువంటి ఆస్తుల మీద ఈయన అధికారం చలాయించి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి వాళ్లకు వాళ్ళలో ఉన్నటువంటి పెద్దల్ని మరి ధనికులుగా చేయాలనేటువంటి ఒక ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో అది విరమించుకోవాలని ఈ రోజు మా దళిత నాయకులు దళిత సంఘాల ద్వారా మరి మేము తెలియజేస్తున్నాము ఎందుకంటే చిన్నబాబు అదే పని మీద ఉన్నాడు చదబాబు అదే పని మీద ఇదైతే తప్పు ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయింది మరి ఇంగ్లీష్ విద్యను ఎలాగైతే తీసేశారో ఈ రోజు పేదవాడు డాక్టర్ అవ్వకూడదు ఏదైతే మీ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నదో దానికి స్వస్థ ఫలితం కపోతే మాత్రం ప్రజలే మీకు బుద్ధి చెప్తారు ప్రజలు మాత్రం ఈ పోరాటాన్ని ఆపడని ఈ సభకుండా మీకు తెలియజేస్తారు